ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న డి సిక్స్ న్యూస్కు స్వాగతం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బోయిన్పల్లి చంద్రశేఖర్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ.
నా పేరు బోయినపల్లి చంద్రశేఖరరావు. నేను ఇప్పుడు ప్రస్తుతము బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షునిగా, గతంలో మరి మున్సిపల్ వైస్ చైర్మన్గా కూడా చేయడం జరిగింది. మరి ఏదైతే ఈరోజు ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు, మరి ఇప్పుడు ఉన్న వాడి వేడి చర్చలలో భాగంగా కొంత మాట్లాడవలసిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఈనాడు మరి మనం ప్రతి గ్రామంలో కూడా మరి వెనుకబడిన వర్గాలు, మహిళలు మరి ఇప్పుడు వాడి వేడిగా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేక మరి ఎక్కడ పడ్డా అక్కడ సమస్యలను ఉన్నట్టు ఉన్నాయి మరి ప్రతి గ్రామంలో. మరి ఎప్పుడు ఎన్నికలు జరుగుతాయి, మరి ప్రజాప్రతినిధులు మరి వచ్చినట్టయితే మరి ఏదో కొంత అభివృద్ధి జరుగుతుంది, మరి మన గ్రామం బాగుపడుతుంది, మన వాడకట్టు బాగుపడుతుంది అనేది చాలామంది అభిప్రాయాలు ఉన్నాయి. మరి ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే మరి ఈ బీసీ రిజర్వేషన్ల మీద రోజొక దీనిగా రోజొక రీతిగా మరి దీన్ని మలచడం జరుగుతున్నది. మరి మొన్నటి కనుక మరి ఆర్డినెన్స్ ద్వారా మరి లేదా రాష్ట్రపతికి పంపించడం అనేది చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు మరి పరిస్థితి చూస్తుంటే మరి నిన్న మొన్న అసెంబ్లీలో మరి ఫార్టీ టూ పర్సెంట్ మరి జీవో ద్వారా తీసుకొస్తాం అనేది ఒక ఆలోచన విధానంతో మరి అలా పెట్టడం జరిగింది. అసలు ఈ ప్రభుత్వం ఏ విధంగా పెడుతుంది, మరి ఒక నిర్దిష్టమైన ఆలోచన విధానం మరి గత ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి మరి ఏదైతే ఈ కాలపరిమితి అయిపోయిందో గ్రామ పంచాయతీలో కానీ ఎంపీటీసీలో కానీ అలాగే మా మున్సిపాలిటీలో కానీ కాలపరిమితి అయిపోయింది. అయినాక కూడా ఇప్పటికీ కూడా ఒక స్పష్టత లేకుండా ఒక నిర్దిష్ట కార్యక్రమం లేకుండా మరి వ్యవహరిస్తున్నది. మరి మొన్నటికి మొన్న మరి ఏదైతే ఉందో బీసీ రిజర్వేషన్లని ఎజెండా పెట్టారు జీవో తీసుకురావడానికి. దాంట్లోనే ఏం చేశారు, దా సబ్జెక్ట్ని డైవర్ట్ చేయడానికి మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అని పెట్టారు. కాళేశ్వరం ప్రాజెక్టు మరి గత ఇన్ని రోజుల నుంచి మరి కమిషన్ వేసి మరి ఈ బీసీ రిజర్వేషన్లో జీవో పెట్టినాడే కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క మరి విషయాన్ని తీసుకొచ్చి మరి అక్కడ ఎజెండాలో మరి చర్చ చేయడం మరి అది అవసరం అంటారా? మరి ఈనాడు ప్రతి మరి వెనుకబడిన వర్గాలు, మహిళలు ఈనాడు మరి తప్పక మరి ఏదో ఒక నిర్దిష్టమైన కార్యక్రమం ద్వారా మరి ప్రభుత్వము రిజర్వేషన్లు అది తీసుకొచ్చి మరి మాకు ఎన్నికలు జరిగితే మా ఊర్లు బాగుపడతాయనే ఆలోచన విధానంతో మరి ప్రభు ఉన్నారు. మరి వాళ్ళ యొక్క ఆలోచన విధానం అడియాసలు అవుతున్నాయి. ఎందుకంటే వెనుకబడిన తరగతులు మరి ఈనాడు చాలామంది ఊర్లలో మరి మా పరంగా మరి మేము ఏదో కొంత ఎదుగుతాము, రాజకీయంగా లబ్ధి పొందుతామనే ఆశ కూడా కొంతమంది సహజం అది ఉండడం, మరి అలాగే అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం అనేది కూడా ఈనాడు వెనుకబడిన యువకులు మరి ముందుకొచ్చి మరి వాళ్ళు ఆశావాహులుగా ఉన్నారు. అటువంటి వారికి మరి ఇది ఇటువంటి ఈ కార్యక్రమాలు మరి ఒక నిరాశ ఏర్పడుతున్నది. మరి ప్రభుత్వం కూడా ఒక స్పష్టమైన ఆదేశాలతోని స్పష్టమైన విధానంతో పోయినట్టయితే బాగుంటుంది. మరి ఏ విధానంతో పోతుంది అనేది ఇంక ఇప్పటికి కూడా మరి ఎంత మేధావులకు కూడా ఇది అర్థం కాని విషయం ఉన్నది. మరి దయచేసి మరి మేము పార్టీ పరంగా కూడా మరి ముఖ్యంగా కేటీఆర్ గారు కూడా మా మద్దతు మరి అసెంబ్లీలో తెలపడం జరిగింది. అలాగే మరి గవర్నర్ దగ్గర కూడా మరి నిన్న మరి వారు ప్రతినిధి బృందంలో కూడా మరి ఒక మన ఎమ్మెల్యే గారిని పంపించడం జరిగింది, టీఆర్ఎస్ ఎమ్మెల్యే గారిని కూడా పంపించడం జరిగింది. మరి మా పార్టీ పరం పూర్తి మద్దతు ఇస్తున్నది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఒక నిర్దిష్ట విధానంతో మరి ఏ విధంగా పోయినట్టయితే ఎలక్షన్ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ముప్పై తారీఖు లాస్ట్ అన్నది కోర్టు. మరి ముప్పై తారీఖు నాడు చేస్తారా, మరి ఇంకా పొడిగింపు చేస్తారా, మరి కోర్టులో సబ్మిట్ చేస్తారా, ఏది అర్థం కాని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఒక నిర్దిష్టమైన ఆలోచన ప్రకటన చేయాలనేది ఈ సందర్భంగా ప్రభుత్వానికి సూచన, మరి నాకు రిక్వెస్ట్ చేస్తూ.